జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జయ శ్రీమన్నారాయణ అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది అయితే కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాసులు వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి అవలక్షణాలు ఏంటి వాటి యొక్క స్థితిగతులు ఏంటి అలానే దశ అంతర్దశలు ఉంటాయి ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే గనక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది ఏ నక్షత్రము ఏంటి వారి యొక్క పరిస్థితి ఏంటి వారు ఎలా ముందుకు వెళ్ళాలి వాటి పరిహారాలు ఏంటి ఇలాంటివన్నీ కూడా మనము ప్రతి గురువు దగ్గర ఆస్ట్రాలజీ దగ్గర పంతుల గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తూ ఉంటది అయితే ఇంకోటి కూడా ఉంటుంది నామ నక్షత్రం అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు అలా ఉన్నాయి అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి ఒక వ్యక్తికి మంచి జరిగడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి నవగ్రహాలు అనగానే తొమ్మిది ఛాయగ్రహాలు రెండు ఛాయగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు కేతువు కుజుడు ఇలాగా సూర్యుడు చంద్రుడు బుధుడు గురువు ఇలాగా నవగ్రహాలు తొమ్మిది ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఈ బిజినెస్ చేయాలా జాబ్ చేయాలా ఏం చదువుకోవాలి అన్నీ కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది అయితే పెళ్లి చేసుకునే ముందు కంపార్టబిలిటీ అంటారు భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాడుబులు ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు ఆ తర్వాత పిల్లలు పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి ఆ మార్గం మనకు సరిపడిందా లేదా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే గనక కుజుడు జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవి కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది దాంట్లో ఒకటి కుజుడు కుజుడు ఏం చేస్తారు అంటే పెళ్లిలోని కంపార్టిబులిటీ మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు ఏ రాశిలో నుంచి ఏ రాశి వారికి స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి వాటి పరిష్కారం మార్గాలు ఈ దశగా మనం గమనించినట్లయితే గనక ద్వాదశలో ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది సింహరాశి ఈ సింహరాశి వారికి ఏ దోషాలు ఎక్కువగా బాధిస్తాయి ఏ దోషాలు ఎక్కువగా పోతాయి ఏ దోషాలు ఎక్కువగా మిశ్రమంగా ఉంటాయి అని మనం చూసినట్టయితే ఈ యొక్క నవగ్రహాల్లో ఒకటైనటువంటి కుజుడు ఈ కుజుడు ఈ యొక్క సింహరాశి వారిని ఎలా మంచిగా ఉంటది ఎలా బాధిస్తాడనే చూసినట్టయితే కనుక కుజుడు సింహరాశిలో గోచార ప్రకారంగా మనం జన్మించినప్పుడు కుజుడు గనక సింహరాశిలో ఉన్నట్టే కనుక వారికి కోపం ఎక్కువ ఉంటుంది ముక్కోపి అంటారు మొహం ఏం చెప్పేస్తూ ఉంటారు అలానే సింహరాశులు వారికి ఉండగానే మానవులు గంభీరంగా ఉంటారు సింహరాశి వారు ఒక్కరి ఇంట్లో పుట్టిన కూడా ఎవరు ఏ పని చేసే అవసరం మొత్తం వారే మేనేజ్ చేసేస్తారు అందుకని సింహరాశి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మనం ఎందుకంటే వారు చాలా మంచి వారుగా ఉంటారు కాబట్టి ఆ సింహరాశిలో వారికి జన్మించినప్పుడు గనక కుజుడు గనక స్వస్థానంలో అంటే జన్మించినప్పుడు చంద్రుడు కుజుడు కలిసి ఉన్నారా ఖచ్చితంగా లగ్నం కూడా అదే అయిందా ఇంకా మీ పని ఎలా ఉంటుందంటే ముక్కోపి అంటారు అంటే ఎవరైనా మాట్లాడితే వాడిని ఖచ్చితంగా కొట్టాలనిపిస్తుంది మీరు మాట్లాడు కొట్టారు అందువల్ల అంత ముక్కోపి అంటారు అన్నమాట వాళ్ళని కోపం ఎక్కువ ఉంటుంది మీ దగ్గర మీకు నచ్చని విషయం కానీ మీకు పడని విషయం కానీ ఏదైనా ఎవరైనా మాట్లాడినా చెప్పినా చేయమన్నా కూడా మీకు మంచి కోపం వస్తూ ఉంటారు అనమాట మీరు డ్రైవింగ్ లాంటివి చేయకండి చాలా కోపం వస్తుంది ఎక్కువ జర్నీ చేయకూడదు మీరు అలానే ఎదుటి వరకు మాట్లాడుతూ మార్కెటింగ్ రంగాలు లాంటివి చేయకండి ఏదైనా ఓన్ గా బిజినెస్ బిజినెస్లు గానీ ఏదైనా చిన్నగా చేసుకున్నటువంటి వ్యాపారాలు కానీ చేసుకోండి అంతే కాని జాబ్ పరంగా కూడా మీరు పెద్దగా ప్రయత్నం చేయకండి ఏదైనా చేయాలనుకుంటే విదేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేయండి కుజులు మీకు మంచి లాభాన్ని ఇస్తారు గల్ఫ్ కంట్రీస్ ప్రయత్నం చేస్తే పదహారు కంట్రీలు ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మీకు అన్ని రకాల డబ్బు ఆదాయాన్ని సమకూరుస్తారు మీరు చూడటానికి ఎలా ఉంటారంటే గనుక కనుక ఎర్రనిగా కోలముఖంతో ఉండేసి ఎప్పుడు కూడా కోపంగా ఉండేసి నాలుగు వారిలాగా కనిపిస్తారు అన్నమాట చూడటానికి నాలుగు వారు ఎలా ఉంటారో చాలా మంది తెలియకపోవచ్చు అలాగా కనిపించే విధంగా ఉంటారు కాబట్టి వాళ్ళు చూడటానికి ఆహ్లాదకరంగా ఆనందంగా కనిపిస్తారు మనిషిని చూస్తే అట్రాక్ట్ కనిపిస్తారు కానీ కోపం ఎక్కువ కోపం వస్తుంది అదొకటే సిమ్టమ్ మీకు ఎక్కువ కోపం వస్తుందంటే మీకు కుజుని లోపం ఉంది అలానే వీరు ఆలోచనలు ఎలా ఉంటుందంటే ఫాస్ట్ గా డెసిషన్ తీసుకుంటారు ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి ఒక పని చేయాలి ఏదైనా శుభకార్యం చేయాలి ఏదైనా వ్యాపారం పెట్టాలి అలానే వ్యాపారం ఒకటే కాకుండా ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అనుకుని మీరు ఏదైనా మైండ్ లో పడింది ఆలోచన అంటే దాన్ని వెంటనే అమలు చేస్తారు దాంట్లో లాభం వస్తుందా నష్టం వస్తుందా అని చూడరు ఎదుట చెప్పారు కదా మనం ఆలోచిద్దాముగా కదా అని చూడరు మీరు ఏ రంగాల్లో ఉన్నా కూడా ఏమో ఇంక చెప్పారు కదా అయితేదేమని చెప్పేసి అని రెండో ఆలోచన లేకుండా వెంటనే కాలు వేస్తారు అక్కడ బొగ్గుంగా ఉందా మషానం ఉందా అని చూడరు అది ప్రాళ్ళలోనో బురగలను వేస్తారనుకోండి కాలు పెట్టు వస్తుంది అందుకొని ఆలోచన విధానము కొంచెం తగ్గించుకోవాలి మీకు పర్టికులర్గా రెమెడీ ఏంటంటే అండి ఇక్కడ స్ఫటిక ఉంటుంది స్ఫటిక మాల కటికమాల గాని లేకపోతే కనుక ఉప్పాల స్టోన్ అంటుంది మూన్ స్టోన్ ఇలాంటి కనుక ఖచ్చితంగా మీరు ధరించినట్లయితే కనుక ఆ కుజులతో వచ్చేటువంటి కోపం అయితే మీకు తగ్గుతుంది ఆ కోపం మీకు వచ్చేలా ఉండాలంటే మీ సింటమ్ అంటే ఏ స్థానంలో కుజులు ఉండడం మీకు వస్తుంది తెలుసా అండి స్వస్థానం అంటే సింహరాశిలో కుజులు ఉండడం వల్ల మీకు గోచర ప్రకారంగా అయితే ఈ ఒక తులారాశిలో కుజుడు ఉండటం వల్ల అలానే మకర రాశిలో కుజుడు ఉండడం వల్ల అలానే మీకు మీన రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మీ గోచర ప్రకారంగా ఇలా వస్తుంది అంటే మీకు చూసుకున్నట్టేది కనుక రెండు నాలుగు ఆరో స్థానంలో ఉండడం వల్ల మీకు దోషం కింద కూడా మనకి పరిగణలో తీసుకునే జరుగుతోంది అయితే మనకి రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ పదమూడో తారీఖు వరకు కూడా కన్యా రాశిలో అంటే రెండో స్థానంలో కుజులు ఉన్నాడు కాబట్టి మీకు పెద్దగా కుజుడు బాధించడు ఎందుకంటే రెండో స్థానంలో కుజుడు వల్ల కుజులు బాధించలేదు గురువు గారు అంటు అయితే మీకు గురుబలం ఉంది ఎందుకంటే పదకొండో స్థానంలో గురువు ఉన్నాడు ఆ పదకొండో స్థానంలో గురువు ఉండడం వల్ల మీకు ఈ కుజు దోషం అనేది పెద్దగా పరిమితాలు తీసుకోవాల్సిన అవసరం లేదు అలాగే మీర రాశిలో ఉన్నటువంటి అట అష్టమ శ్రేణిలో ఉన్నటువంటి ఏదైతే శని ప్రభావం ఉన్నారో అది కూడా మీకు బాధిస్తుంది కాబట్టి ఈ కుజుడి యొక్క స్వభావం గానీ కుజుడి యొక్క లక్షణాలు గాని మీరు అంతగా బాధించబచ్చు కానీ రానటువంటి కాలంలో సెప్టెంబర్ పదమూలవ తారీఖున రెండు వేల ఇరవై సంవత్సరంలో కుజులు మారతారు ఎక్కడికి తులారాశికి ఈ తులారాశి కుజు వచ్చు పెళ్లి లాంటివి చేసుకోవడానికి చేయకండి అలానే కుజుడు కన్యా రాశిలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి లోపాలంటే అంటే భార్య భక్తులు గొడవలు రావచ్చు కోర్టు వరకు వెళ్ళొచ్చు లేదా శేషులతో అత్తమమ్మలతో కూడినటువంటి కేసులు పెట్టొచ్చు అది ఏమో కేసులు అంటారు కదా అలాంటి కేసులు ఏదన్నా చట్టరీత కూడా పెట్టేటువంటి అవకాశాలు మెందుగా కనిపిస్తూ ఉన్నాయి త్రీ సిక్స్టీ ఫోర్ నైన్టీ కేసెస్ అంటారు అలాంటి కేసెస్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి భార్యతో జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు అంటే భర్తతో కూడా జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారు ఇలా చేసుకున్నట్టయితే కనుక మనము తులి మాట్లాడకుండా ఉండాలి ఇది మీకు ఇచ్చేటువంటి ప్రత్యేకమైన రెమిడి ప్రతి నిత్యం కూడా యోగా ఆసనాలు వేసుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటే కనుక ఆ కుజుని యొక్క దోషం అనేది మీకు తొలగిపోతుంది ఇంకా కూడా కుజుని దోషాలు కొంతమంది తొలగాలి అనుకుంటే ఈ యొక్క పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ కుజుని యొక్క పటాపంచేయడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ పరిహారాలు అయితే మీకు అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజుని సంబంధించిన దోషాలని కూడా ఖచ్చితంగా చేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా బహు విధంగా ఉండేలాగా ఉంటుంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టమంతులు అవ్వచ్చు ఆ పరిహార నిమిత్తం ఏంటంటే గనక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది అది ఏమిటి నాగమణి ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతుంది ఎందుకంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే గనక ఇది సాల లాగా పూజ చేసుకోవచ్చు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు ఈ సాల గ్రామంలాగా పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే ధనధాన్యాలు వర్షం కురిసినట్టే మీ ఇంటి నెగిటివిటీ అంతా పోయినట్టే మీకు కాలసర్పదోషం నాగదోషం కుజుదోషం సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా మీకు పూర్వీక శాతం పూర్వీక దోషం అలాంటి శుక్ర దోషాలు లాంటివి ఏమైనా ఉన్నా పెళ్లిళ్ళు కాకపోయినా నిద్ర పట్టకపోయినా ఆందోళన బ్లాక్ మ్యాజిక్ ఇక్నాలిజం చేతబరి ఇలాంటి భాగముఖి భానుమతి విద్యులాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశయనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది బాలస రోగాలు దిష్టి దోషాలన్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు అది ఒక ప్రక్రియ లేదు ఇంట్లో పూజా మందిరాలు పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పటాపంచలేకపోద్ది కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటాపరించలేకపోతాయి దాంతో పాటు నా ఈ యొక్క కుషిదోషం ఉన్న వారు ఏం చేయాలంటే గనక ముందుగా దానం ఆ దానం ఏంటి కందులు ఒక కిలో అలానే గోధుమలు ఒక కిలో ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి ఇవి తీసుకొని రాగి పాత్ర చెమ్ము గ్లాసు తీగ ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటంటే రేగి పళ్ళు లేదా రేవి ఆకు లేదా రేవి కొమ్మ ఇవి కూడా తీసుకోవచ్చు ఇవన్నీ కూడా బ్రాహ్మణ ఉత్తమునికి దానం ఇవ్వాలి మీ సమీపంలో ఎవరు తీసుకోవట్లేదా ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహం అయినటువంటి కుజుడు ఉంటాడు ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని నాయనా నాకేం తెలియదు నా కుజుడు అంతా బాధిస్తున్నాడు కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పథకం ప్రదక్షిణ చేయండి ఓ కుజ ఈశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి ఈ ఏవైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి అంటే సోమవారం పోయండి మరొక ఏమిటి మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అందరికి మనకి పచారీ షాపుల్లో పూజ సమగ్ర షాపులో నవధాన్యాలు అంటే ఇస్తారు మనం ఇల్లు కట్టుకున్నప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతి నిత్యము కూడా నాకున్నటువంటి గ్రహ గ్రహ దోషాలన్నిటితో పాటు కుజదోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే గనక నాకు కుజదోషం సింటమ్స్ ఉన్నాయి అనుకున్న వారు నవధాన్యం ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారిడు నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో గానీ వేయాలి ఇది ఒకటి వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు దశగసాలని దొరుకుతాయి మనకి ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడివేయచ్చు రెమిడి అలానే ఈ కుజదోషం బాధిస్తుందన్న వారు ఏ పనులు ముందుకు వెళ్ళట్లేదన్న వారు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు ఏమిటది అంటే మిరియాలు అంటే అంటారు బ్లాక్ పెప్పర్ సిడ్ ఇవి అన్ని కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి లేదా హనుమాన్ మందిరంలో కానీ లేదంటే కార్తీక కార్తీక దగ్గరికి కానీ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడకుండా ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజులకు సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ ఒక అదృష్టం అనేది ఉంటుంది ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచి వేసి మీకు అంతా అదృష్టం ఇస్తుంది కాబట్టి ఈ యొక్క మీరు ప్రయత్నం చెప్పి ఈ రాసులు వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్లయితే కనుక ఈ కుజులు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే అంటే కనుక మీకు ఎక్కడైనా ఓళ్ళల్లో కావచ్చు వీధుల్లో కావచ్చు విలేజ్ కావచ్చు లేకపోతే ఈ రోజుల్లో నరసిలు బాగా పెరిగిపోయినాయి కాబట్టి అవర్నెస్ పెరిగిపోయింది నరసిలు బాగా ఉన్నాయి ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు గానీ ఒక వేప చెట్టు గానీ లేకుంటే కనుక ఒక అరటి మొక్క గాని తీసుకొని వెళ్ళండి ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి లేకపోతే కొబ్బరి చెట్టు గాని అరటి చెట్టు కాని ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి తొమ్మిది పోగులు వేయాలి ఈ తెల్లదారు ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి మనం హైట్ ఉంటామో నేను ఫైవ్ ఫైవ్ అలానే అందరూ అలా ఉండాలండి ఎదుగా ఎవరు హైట్ తగ్గట్టు వారు ఉంటారు వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొట్టని వేలు నుంచి తల వరకు ఇలా కొలుసుకోవాలి తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి సగం చేసి దానికి పసుపు గంధం అలానే కుంకుమ మూడు రాయాలి ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి అంటే ఆ మటకి కట్టేసేయండి కట్టేసి ఆవు పాలు ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు పువ్వు కలగలిపి ఆ పాదులో పోయండి అలా చేసి ఆ కర్పూరంతో విలిచినటువంటి దీపాలయం కావచ్చు కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపాలయం కావచ్చు చేయవచ్చు ఇలా చేసినందు వలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది పెళ్లి కానటువంటి వాళ్ళు పెళ్ళవుతుంది భార్య యువతలు పెళ్ళి విడిపోతారే వాళ్ళు కూడా కలిసి ఉంటారు కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా దోషం బాధిస్తుందా ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా ఉన్నారు అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే పాలు ఒక గ్లాసు కండ చక్కెర కొంత తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్ అలాగే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూన్ వీటితో పాటు తుమ్మ పక్క బాదం మక్క కాని ఒక టీ స్పూన్ తీసుకొని వీటితో పాటు ఆవు నెయ్యి ఆవు పాలు కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి ఈ గ్రైండర్ పడితే వచ్చేటప్పుడు పేస్ట్ బాదము జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటప్పుడు పేస్ట్ ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రాగి చెట్టు ఈ రాగి చెట్టు దగ్గర పాదిలో రాగి చెట్టు మొదట్లు అంటారు కదా అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి అంటే ఉదయం సమయం చూసుకుంటే చాలా మంచిది ఏదైనా గురువారం రోజున అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూతో తిరుగుతూ చెట్టును తాకండి చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి దాని తర్వాత ఒక మూడు చెమ్ములు నీళ్లు ఆ పాదులను పోయాలి పోసేసి దీపారాధన చేయాలి ఎట్లా ఏనంటే కొబ్బరి నూనెతో దీపరాజన రెండు ఒత్తులేసి మట్టి పరిమితిలో చేయాలి ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం దోషం బాధిస్తున్న వారికి ఈ పరిహారం చేసుకోవాలి దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి ఇది ఏంటి దోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి ఏమిటి అంటే ఆవుకి ఆకుకూరలు కూరలు ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించటం అది ఎలాగా బెల్లంతో బెల్లంతో కలిగినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజు దోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు స్క్రీన్ సమస్య సమస్యలు హాస్త లాంటి సమస్యలు బ్లడ్ నీడే సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజుదోష నివారణ అయితే జరుగుతుంది కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృశ్యమంతా అని కోరుకుంటా ఉన్నారు జయ శిమనారాయణ అయితే మనకి ఈ కుటి దోషమే ఒక పట్టణించినట్టు బాధిస్తా ఉంది స్వామి అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ రాబట్టింది ఇంట్లో అయితే ప్రశాంతం ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా ఇంట్లో కూడా నాకు అస్త అర్థం కావట్లేదు బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత బయట పలకలమోత నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా ఇబ్బంది పడుతున్నారా ఉద్రబాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా మీ అందరికీ పరిష్కారం ఉంది ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది అందరూ దూరమైపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా మీ అందరికీ కూడా పరిష్కారం మార్గం ముందు ఇంటిని చూసుకోండి అంటే ముందు ఇల్లు చూడండి తర్వాత ఇల్లు చూడండి మన సామెత ఉన్నట్టుగానే అది వాస్తవం సామెత కాదు మన పెద్దవాళ్ళు చెప్పారు కదా అలానే ఇల్లు చూడాలి ఇల్లు చూసిన తర్వాత మనం భార్యను చూసుకోవాలి అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచి మొదలవుతుంది మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి కాబట్టి అక్కడ ప్రశాంతంగా అంతా ఉంటుంది కాబట్టి మీ అందరూ ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వర్ధం ఉంది అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి సారీ అండి ఇది గుర్రమ నాడ ఈ గుర్రపు నార అంటది ఇది అందరికి తెలిసిందే గుర్రమ నాడ ఇది గుర్రముని మనకి గుర్రానికి కాలికి పెడతారు ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి దానికి కొడతారు అమ్మ మేకులతో కొడతారు కాలికి లేకపోతే గుర్రము పరి పరిగెత్తలేదు అది వెళ్ళలేదు అనమాట ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు చెప్పు మనం వేసుకుంటాం కదా అలా కాలికి పెడతారు ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాళ అంటే ఎన్నో చెడు దోషాలని నివారించినటువంటి నాడా ఇది ఈ నాడాన్ని కనుక మనము ఇంటికి పెట్టిస్తే సింహ ద్వారా లోపల వైపున బయట వైపున ఈ నాడాన్ని కనుక ఇట్లా లో కనుక పెట్టి ఉంటే గనక మనకి ఎలాంటి చెడు దోషం కాల సర్ప దోషం నాగదోషమే కాదు నవగ్రహాలు ఎలాంటి దోషం మన ఇంట్లో గడప దాటదు అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రుపాతలు ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటుందో చెప్పలేకపోతున్నాం అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా ఎందుకంటే చేసేటువంటి స్వామిడి మధ్య ఎక్కువైపోయిపోయిపోయినారు అయితే ఓటే డబ్బులకి చేసేస్తే ఉంటారు కదా ఏదో మంత్రం నేర్చుకొని అలా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది ఆ రెండు కూడా మన గడప దొట్టకు తొక్కకుండా ఉండాలంటే కనుక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా ఇరా ఇవ్వను దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రచారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు గుర్రపునాది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది ఇది కూడా మీకు వద్దకే అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు అలానే గుర్రపు నడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది పిల్లలు జల్లలు పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు జయ శివాలయ